అందరికీ నమస్కారం అండి. Paderu పన్నెండవ మైలు, పన్నెండవ మైలు, పన్నెండవ మైలు ఎందుకు పెట్టలేదన్నా? అది మైలు ఆగిపోతుంది ఇప్పుడు. It's okay. NK గారి సినిమా డైరెక్టర్ చాలా బాగా డైరెక్ట్ చేశారు. ఆయన మొదట చిన్న సినిమాలు రెండు మూడు రెండు చేశారు, కానీ ఇది చిన్న సినిమా కాదు. ఇది చిన్న సినిమానే స్టార్ట్ చేశారు వాళ్ళు చెప్పినప్పుడు. బట్ అది అంచెలంచెలుగా అంచెలంచెలుగా when it comes to like artist like Prabhakar కానీ శ్రవణ్ కానీ ఇలా అందరిని పెట్టుకుంటూ పెట్టుకుంటూ వెళ్ళేసరికి సినిమా పెద్ద రేంజ్కి వెళ్ళిపోయింది. ప్రొడ్యూసర్ గారు కూడా సగం మధ్యలో అలసిపోయారు. ఆయన అలసిపోయి కొంచెం కొంచెం కంగారు పడ్డారు ఆయన. సో ఆ తర్వాత మోదమాంబ తల్లి దయ వల్ల ఆయన నమ్ముకున్న దైవం డైరెక్టర్ గారు కానీ ప్రొడ్యూసర్ గారు త్రినాథ్ కానీ, సో ఆవిడే చూసుకుంటారా మా ఆవిడే చూసుకుంటారని చెప్పి వాళ్ళు చాలా ధైర్యంగా సినిమాని ముందు ఎంత అనుకున్నారో దానికి మూడు రేట్లు పెరిగింది. అలా పెంచుకుంటూ వెళ్ళిపోయి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా చేశారు సార్. సినిమా స్టార్ట్ నుంచి ఈ రోజు దాకా ఏ ఎక్కడ కూడా షూటింగ్ కానీ, ఈ ప్రొడక్షన్ కానీ, ప్రీ ప్రొడక్షన్ కానీ, పోస్ట్ ప్రొడక్షన్ కానీ ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా చేశారు డైరెక్టర్ గారు. ఎక్కడ అంతరాయం కలగలేదు because of producer గారు వల్ల, త్రినాథ్ గారు. I wish all the success అండి. ఇలాగ చాలా సినిమాలు ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, మీరు సక్సెస్ అవ్వాలి. మీలాంటి ప్రొడ్యూసర్ చాలామంది ఇండస్ట్రీకి రావాలి. సో చాలా హ్యాపీగా ఉంటుంది అందరికీ. అండ్ సుహానా తర్వాత చాట్ చేసుకుందా కానీ, సో ఈ అమ్మాయి చాలా బాగా యాక్ట్ చేసింది మూవీలో. ఈ అమ్మాయి తెలుగు అమ్మాయిలా ఉంటుంది. డైలాగ్స్ అన్నీ ఇక్కడ తెలుగు రాదంది కానీ పాపం ప్రతి డైలాగ్ తెలుగులోనే చెప్పేది. ఒకసారి తెలుగులో కాకుండా హిందీలో చెప్పడానికి ట్రై చేస్తే వెంటనే డైరెక్టర్ గారు అని వారు వెంటనే తెలుగులో చెప్పేది డైలాగ్. అప్పుడు ఆయన చాలా బాగా ఆర్టిస్టులతో తన పర్ఫార్మెన్స్, బేసిక్గా డైరెక్టర్ చాలా మంచి ఆర్టిస్ట్. సో ఆయనే అందరికీ తనకు కావాల్సిన విధంగా తనకు కావాల్సిన మోతాదులో అందరితో చేయించుకున్నారు. అండ్ ఇక్కడికి వచ్చిన పెద్దలకి, మీడియా మిత్రులకి అందరికీ once again thank you so much for coming. ఇది సినిమాని ఇలాగే మీరు విజయాంత బాగుంటే మీరు hundred full success hundred percent successful చేస్తారు తెలుసు. So coming to the point of heroes, Shravan and Prabhakar, నేను, మేము ముగ్గురు పోటాపోటీగా మంచి characters. It's like characters like good bad ugly టైప్లో అనమాట మూడు క్యారెక్టర్స్. సో ఒకరికొకరు చాలా బాగా చేసుకున్నాం. అండ్ ప్లేస్ పాడేరు అరకు అంటే అది మా ఊరులాగా, బేసికల్లీ మాది వైజాగ్ కాబట్టి. సో అక్కడ కొన్ని ఒక యాభై అరవై సార్లు వెళ్ళి ఉంటారు కాబట్టి మేమందరూ చాలా ఎంజాయ్ చేస్తాం లొకేషన్లో కానీ, ఏదో వైజాగ్లో కానీ. ప్రొడ్యూసర్ గారు మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు, మంచి మంచి ఫుడ్ పెట్టుకుంటూ. అది ఉన్నంత రోజులు అందరూ ఫ్రెండ్సే. అనుకోకుండా శ్రవణ్ గారు నేను almost like from the beginning, industry beginning ఇద్దరం క్లోజ్ ఫ్రెండ్స్. ప్రభాకర్ కూడా ఫ్రెండ్, ఆ షమీర్ కానీ అందరూ ఉండేవాళ్ళు. ఇంకా ఫన్ ఎక్కువ ఉండేది. డైరెక్టర్ గారిని ఎక్కడ ఇబ్బంది పెడదాం అనుకునేవారు చాలాసార్లు, కానీ ఆయనే మమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు, ఇది తినండి అది తినండి అని. Thank you so much మీ బ్రదర్కి కూడా. ఎక్కడ మీ బ్రదర్ ఎక్కడున్నాడు? Thank you మమ్మల్ని పువ్వులు పెట్టి చూస్తున్నందుకు. వన్స్ అగైన్ ఈ సినిమాని ప్రాబబ్లీ ఇంకొక వన్ మంత్లోనో ఫిఫ్టీన్ డేస్లోనో ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంటుంది. తర్వాత రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు థియేటర్స్ అని దొరికిన తర్వాత. అప్పుడు మళ్ళీ కలుద్దాం అందరినీ. Thank you so much. Thank you.